తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం ఆడపిల్లల హాస్టల్ను ఆధునీకరణ చేసి ప్రారంభించిన ఎమ్మెల్యే మరియు కలెక్టర్. శ్రీకాళహస్తిలోని సాంఘిక సంక్షేమ కళాశాల బాలికల వసతి గృహాన్ని ఆధునీకరించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు పునః ప్రారంభించారు. రాష్ట్రంలోనే మోడల్ హాస్టల్గా బాలికల కళాశాల హాస్టల్లో తీర్చిదిద్దుతున్నామని తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు ప్రకటించారు.
ఫండ్స్ పెట్టి నేను ఒకసారి వంగిపోయి ఇది
ఇది చాలా ఇంపార్టెంట్.
ఈ రూమ్ లో 18 మంది, 20 మంది పండుంటారు. దీంట్లో ఐదు రూమ్లు పడిపోయి వాళ్ళు కూడా దీంట్లో కుక్కొని లైక్ స్మాల్ పప్పీస్ ఉంటారు. ఆ టైంలో అందరూ ఉంటారు. ఇప్పుడు అందరూ రెడీ చేసాం.
ఈ మెష్లు కూడా.
సరిపోదు సార్, ఎందుకంటే కాట్స్ అంటే అంతమంది సరిపోదు. అప్పుడు లేకపోతే మల్టిపుల్ కాట్స్ ఇచ్చినా కూడా 500.
ఎంతమంది పడుకో?
మీరు చాప దుప్పట్లే, మీకు బెడ్స్ కావాలా లేకుంటే మల్టిపుల్ స్టోరీ ఉంటాయి కదా, అలాంటి బెడ్స్ అరేంజ్ చేయాలా చెప్పండి, సార్ చేస్తారా?
పరుపు కావాలంటే వెంటనే ఇస్తాం. అది కావాలా అంటే అసలు ఏది ఉపయోగపడదు, అది చెప్పండి నాకు.
Better we talk to them, sir, then carts, multiple cots ఉంటాయి, త్రీ మెంబర్స్ పనుకోవచ్చు.
అదే.
దానిపైన బెడ్ ఇస్తాం. అన్ని దాంట్లో బెడ్స్ వేసేస్తే పనుకుంటారా? సో బెడ్స్ వేసేసి bedsheet with pillows, okay. మనం ఇచ్చాం అది గవర్నమెంట్ నుంచి.
ఇంతకు ముందు ఏముండేది?
మరి వాళ్ళు మామూలుగా పడుకోవడానికి పైన సీలింగ్ అంతా పెచ్చులు పడిపోతుంది కదా, పెచ్చులు పడిపోయి మెష్ లేదు, దోమలు.
అదే ఎమ్మెల్యే గారు లాస్ట్ టైం సార్ వచ్చినప్పుడు చూసి బాధపడి చేయించారు కదా.
ఆ గోపన పురుగుల
This is one of the best. దీని కింద.
అది వస్తాయి లోపలికి. సో ఏంటంటే సార్, నేను ఇంకోటి ప్రాబ్లం ఏంటి సార్, మనం గవర్నమెంట్ నుంచి మనం టైంకి వీళ్ళకి కుక్స్ డబ్బులు ఇట్లేదు. అదొకటి ఇప్పించాలా? ఎందుకంటే తర్వాత quantity of vegetables what we're giving very less from this to this ఎన్నో.
హాస్టల్స్ను ఆధునీకరించి మంత్రి నారా లోకేష్కు జన్మదిన గిఫ్ట్గా అందిస్తున్నామని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అన్నారు. శ్రీకాళహస్తిలోని సాంఘిక సంక్షేమ కళాశాల బాలికల వసతి గృహాన్ని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి చొరవతో ఆధునీకరించి పునః ప్రారంభ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు, ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి హాస్టల్ను పునః ప్రారంభం చేశారు.
ఎమ్మెల్యే, కలెక్టర్ హాస్టల్ను పరిశీలించి విద్యార్థులతో ముఖాముఖి చర్చించారు. వారికి ఇంకా ఎలాంటి అవసరాలు ఉన్నాయో అడిగి తెలుసుకున్నారు. పలువురు విద్యార్థులు తమకు ఆర్ఓ వాటర్, సీసీ కెమెరాలు, లైబ్రరీ వంటి సౌకర్యాలు కావాలని కోరారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం సాంఘిక సంక్షేమ హాస్టల్లో అభివృద్ధికి అధిక ప్రాధాన్యత ఇస్తుందని, తిరుపతి జిల్లాకు 6 కోట్ల రూపాయలు మంజూరు చేసిందని, శ్రీకాళహస్తిలోని బాలికల హాస్టల్ అభివృద్ధికి 11 లక్షల రూపాయలు మంజూరు చేసినట్లుగా వెల్లడించారు.
లోకేష్ అన్నకి మా అన్నకి గిఫ్ట్ ఇస్తున్నా. హ్యాపీ బర్త్డే లోకేష్ అన్న, గాడ్ బ్లెస్ you. 100 సంవత్సరాలు హ్యాపీగా ఉండాలా. అట్లనే చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలా. మన నమ్మి నాకు సీట్ ఇచ్చినారు. నాన్న బొజ్జల గోపాలకృష్ణ గారు ఏ రకంగా చేశారు, ఆయన ఎక్కడ తగ్గకుండా బ్రహ్మాండం కాళహస్తిని రూపురేఖలు మార్చి తీర్చిదిద్ది ముందంజతో ఉంచుతానని చెప్పి ఈరోజు మీ మాట ఇస్తున్నాను. జై హింద్, జై జన్మ. కాళహస్తిలో
అది
ఎస్సీ హాస్టల్, గర్ల్స్ హాస్టల్ అత్యంత దయనీయంగా దారుణంగా ఉండింది.
మనం కొంచెం పక్క పెట్టు.
ఇప్పుడు
రైట్.
మొన్న నేను వచ్చి కరెక్ట్గా ఇప్పుడు 21 day 31 days అయింది ఇక్కడికి వచ్చి. టైం బౌండ్ 2 నెలలు పెట్టినాం, కానీ 1 మంత్లో దీన్ని బ్రహ్మాండంగా రెడీ చేసి ఈరోజు కలెక్టర్ గారిని పిలిపించి దాన్ని ఓపెన్ చేయడం జరిగింది.
విద్యార్థుల కోసం సీసీ కెమెరాలు, ఆర్ఓ ప్లాంట్, వంట సామాగ్రి తదితర సదుపాయాలు వాటి కల్పన వారం రోజుల్లో చేసేలా చేస్తామని హామీ ఇచ్చారు. విద్యార్థులు గవర్నమెంట్ జాబుల కోసం ఎదురు చూడకుండా సొంతంగా జాబులు ఇచ్చే స్థాయికి ఎదగాలని వారు సూచించారు. ఇకపై గవర్నమెంట్ జాబులు, ఐఏఎస్ అవసరం లేదని, అభివృద్ధి చెందిన దేశాల్లో మనం కూడా ఉపాధి కల్పన స్థాయికి ఎదగాలని, ఆ విధంగా ఉన్నత చదువులు చదువుకోవాలని వారు సూచించారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ శ్రీకాళహస్తిలోని 7 బాలుర బాలికల హాస్టల్ను అభివృద్ధి చేసి నారా లోకేష్కి జన్మదిన కానుకగా అందజేస్తున్నామని ప్రకటించారు. తన బిడ్డలాగా బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు కూడా ఉన్నతంగా చదువుకోవాలని ఆకాంక్షతో హాస్టల్స్ను ఆధునీకరిస్తున్నట్లుగా ప్రకటించారు. శ్రీకాళహస్తిలోని బాలికల హాస్టల్ను రాష్ట్రంలోనే రోల్ మోడల్గా తీర్చిదిద్దేలా చేస్తున్నామని, త్వరలో విద్యార్థులకు బెడ్స్, ఇతర ఆర్థిక సదుపాయాలు కల్పించేలా మంత్రి నారా లోకేష్ సహకారంతో జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో జరుగుతున్నాయని అన్నారు.
కెమెరాస్ కూడా ఇక్కడ పెట్టబోతున్నాము. ఇంకో మంచి విషయం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుగా అన్ని అంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఈ సాంఘిక సంక్షేమ హాస్టల్స్ అన్నిటిని కూడా చాలా మెయింటెనెన్స్ రిపేర్స్లో ఉండటంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా మన జిల్లాకి 6 కోట్ల నిధులు మొన్ననే ఆల్ సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ కూడా మంజూరు చేసింది. At least basic repairs, maintenance take up చేసి ఒక హాస్పిటబుల్ ఎన్విరాన్మెంట్లో, మంచి వాతావరణంలో పిల్లలందరూ కూడా హాస్టల్స్లో కానీ చదువుకోవడానికి, రెసిడెన్స్కి ఉండేటట్టుగా చేశాము. ఈ పర్టికులర్ హాస్టల్ని గౌరవ శాసనసభ్యులు గారి ఇనిషియేషన్తో ఒక మోడల్ హాస్టల్ లాగా చేసి దీని నుంచి మిగతా హాస్టల్స్ కూడా సిమిలర్గా డెవలప్ చేయాలని జిల్లాలో ఒకటి యాక్టివిటీ కింద ఖచ్చితంగా టేకప్ చేస్తాము. I personally thank honourable MLA గారు, ఎందుకంటే it was his initiation to take up this particular hostel. మిగతా హాస్టల్స్ కూడా ప్రభుత్వ ఇచ్చిన సపోర్ట్ తోటి అడిషనల్గా మనకి ఇక్కడ అదృష్టం కొద్దీ తిరుపతి జిల్లాలో చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి. వాళ్ళు సిఎస్ఆర్ ఆబ్లిగేషన్స్ కూడా చాలా ఉంటాయి.
ఈ కార్యక్రమంలో ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి, ఆలయ ఈవో బాపిరెడ్డి, సాంఘిక సంక్షేమ శాఖ అధికారి చిన్నయ్య, అధికారులు పాల్గొన్నారు.
అది కూడా అతి త్వరలోనే ఫ్రమ్ నెక్స్ట్ మంత్ నుంచి కదా ఆల్రెడీ బిల్ సబ్మిట్ చేసాం, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. Okay, 250 rupees cosmetic charges per student, okay, per month. Yes.
నా పేరు భాను. నేను సెకండ్ బీకామ్ ఉమెన్స్ డిగ్రీ కాలేజ్లో చదువుతున్నాను. వన్ మంత్ బ్యాక్ మాకు ఎమ్మెల్యే సార్ వచ్చారు, మా హాస్టల్ అంతా విజిట్ చేశారు. అప్పుడు మా హాస్టల్ చాలా లీక్ అవుతూ అంతా ఉన్నింది. మాకు ప్రాపర్ బాత్రూమ్స్ లేవు, అంతా మంచిగా లేదు. గ్రౌండ్ కానీ, రూమ్స్ కానీ, లైటింగ్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ మాకేం సరిగ్గా లేవు. సో సార్ వచ్చి విజిట్ చేసి సార్ ఏం చెప్పారంటే, మీకు విత్ ఇన్ 2 మంత్స్ లో మీకు అన్ని చేసి రెడీ చేసి ఇస్తామన్నారు. అసలు అనుకోలేదు సార్ మాకు ఇంత బాగా చేస్తారు చెప్తున్నారు. మాకు ముందు కూడా వచ్చి ఏం చెప్పారు, సరే చేపిస్తామని చెప్పి చెప్పారు. మేమేమనుకున్నాం, సరేలే చేస్తారులే అని అనుకున్నాం. బట్ సార్ చాలా గ్రేట్, నెక్స్ట్ డేనే వర్క్ స్టార్ట్ చేసి మంచిగా మాకు ఇంత మంచి హాస్టల్, బాత్రూమ్స్, ఎలక్ట్రిసిటీ కానీ, రూమ్స్ పెయింటింగ్స్ కానీ మాకు ఇలా అంతా మంచిగా రెడీ చేసి మాకు వాష్ ఏరియా కానీ అంతా బాగా చేశారు. సో ఎమ్మెల్యే సార్ గారికి చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను. Thank you so much.